ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు, గురువు గారు మా భర్త మా మాట వినాలి, మా భార్య మా మాట వినాలి, వాళ్ళని ఎలా వశీకరణం చేసుకోవాలి చాలామంది అడుగుతూ ఉంటారు. ఎటువంటి ఇబ్బందులు లేని ఒక తేలికైన ఉపాయం చెప్తాను. ఆడవారు భర్త తనకు అనుకూలంగా ఉండాలంటే భర్త కాలని ఒత్తుతూ ఉండాలి. అలా ఒత్తడం వల్ల మీ భర్త మీ మాట వింటాడు. అలాగే వారి జాతకంలో రాహుకేతు దోషాలన్నా తొలగిపోతాయి. అలాగే మగవారు చేయవలసింది ఏంటంటే, ఆడవారికి ఎవరైతే భార్య ఉంటుందో భార్యని ఎప్పుడూ కూడా బూతులు తిట్టకూడదు. అంటే చాలా భయంకరంగా బూతులు తిడుతూ ఉంటారు, అలాంటి బూతులు అనకూడదు. అలాగే భార్యకి ఎప్పుడైనా సరే పువ్వులు తీసుకువెళ్తూ ఉండాలి. అంటే పిల్ల అంటే ఒకటే పూలు సపరేట్ సపరేట్గా ఉండాలి, పిల్లలకి సపరేట్గా ఉండాలి, భార్యకి సపరేట్గా ఉండాలి. ఇలా మీరు రెగ్యులర్గా చేస్తూ ఉంటే ఖచ్చితంగా భార్య భర్తలిద్దరు కూడా అనుకూలంగా ఉంటారు.